అవతారం అయింది అని చెప్తారు. అట్లా సత్సంగ మహిమ అద్భుతమైనటువంటిది. మనం అనుకోవచ్చు అంత గోలలో కూర్చొని రామకృష్ణ అంటే ఏం ప్రయోజనము అని. ఆ వాయిస్ అంతా కూడా ఆ నలభై ఏండ్లు ఉంటుంది. ఇప్పుడు మనం ఈరోజు ఏమైనా జై గురుదత్త అన్నామనుకోండి, హరే కృష్ణ అన్నామనుకోండి, రికార్డ్ అయిపోతుంది. నలభై ఏండ్లు ఇక్కడ చుట్టుతూ ఉంటుంది. మళ్ళీ రేపు చెప్పామనుకోండి, మళ్ళీ నలభై ఏండ్లు పోతుంది, మల్టిప్లై అయిపోతూ ఉంటుంది. అది ఈ ప్రపంచమంతా కూడా దివ్యనామ సంకీర్తనతోనే బతికింది. ఇది మన గొప్ప, భారత భూమిలో చాలా గొప్ప. ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి, కుంభమేళం జరుగుతున్నది. పుష్కరుడి యొక్క కృప వల్ల మనం ఎక్కడెక్కడ సంగమ క్షేత్రం అవుతుందో అక్కడంతా కూడా కుంభమేళం జరుగుతుంది, పుష్కరుడు ఉంటాడు అని. అది చాలా పెద్ద కథ అది. అటువంటి మూడు నదులు చేరేటువంటి, ఒకటి రెండు నదులు, తర్వాత గుప్తగామిని సరస్వతి, దాన్ని మూడు నదులు అంటాం. అక్కడంతా పుష్కరుడు ఆ నక్షత్రాల్లో వెలసి ఉంటాడు. ఆ సందర్భంలో ఆ పవిత్ర జలాల్లో స్నానం చేసినప్పుడు జీవన్ముక్తిని పొందేటువంటి సంభవం ఉంది. అక్కడ ప్రయాగరాజులో ఎన్ని కోట్ల మంది సాధువులు, భక్తులు, అది చూస్తే మనకు ఆ హిందూ ధర్మం ఎంత గొప్ప అనిపిస్తుంది మనకు. పండరాపురంలో ఆ పాండురంగని దర్శనాని కోసం కార్తీక మాసంలో జరుగుతుంది అద్భుతమైన ఒక మేళం. ఇసుక వేసిన కింద పడదు, అన్ని కోట్ల మంది వెళతారు, నడుచుకొని వెళతారు. ధార్మికమైనటువంటి భక్తి మన భారత భూమిలో ఎక్కువ ఉంది, ఇంకా ఉంది. అప్పుడప్పుడు మనం ఏదో అంటూ ఉంటాం, అందరూ క్రిస్టియానిటీగా మారిపోతున్నారు. అది ఎంత మారినా ఎంత చేరినా హిందూ ధర్మం ఎప్పటికీ నాశనం కాదు. శ్రీకృష్ణ అవతారం అయిన తర్వాత కలియుగంలో పరీక్షిత్ రాజు వచ్చిన తర్వాత, జనమేజయుడి యజ్ఞం అయిన తర్వాత పుట్టినటువంటి ఈ లెక్క అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కలియుగంలో ప్రత్యక్ష దైవం లేదు, నేను రాను అన్నాడు.
అట్లనే కలియుగంలో నేను మాట్లాడే గురువుగా వస్తూ ఉంటానని చెప్పారు. కోకొల్లగా గురువులుగా మనకు కనపడుతున్నారు. మార్గాలు తప్పిపోతూ ఉన్నప్పటికి కూడా వేరు వేరే రూపాలతో, వేరే వేరే ధర్మాలతో, వేరే వేరే ఒకడ వాదంతో స్వామి అవతారాన్ని ఎత్తుతూనే ఉన్నాడు. ఆధ్యాత్మిక దారి నుంచి జనం మళ్ళకూడదు అని తపత్రం లేదు. మతం వేరే, పద్ధతులు వేరే. దూషణ లేకుండా చేసేటువంటిదే నిజమైన మతం. ఇంకొక మతాన్ని దూషణ చేసేటువంటిది మతం కాదు, భక్తి కాదు, పంతం కాదు, మనుషులు కాదు.